గత వారం రోజుల కిందట దళితులపై మార్వాడీలు హైదరాబాద్లో దాడి చేయడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సంఘాలు ఖండిస్తే, ఈ జిల్లాకు సంబంధించిన కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్, బీజేపీ నేత, మతతత్వవాది, నీకు మార్వాడీసు గుర్తుకొచ్చి మార్వాడీస్కు మద్దతు తెలుపుతూ దళితులపై అలాగనే దాడి చేస్తారు, మార్వాడీస్ను ఎల్లగొట్టడంలో ఒక కుట్రలో భాగమే ఇది అని మాట్లాడుతున్నావు. నువ్వు దాడి చేసిన ఫోటోలు వీడియోలు ఎక్కడ కూడా చూడలేదా? మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద గుజరాతీ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దాడి చేస్తుంటే వారిని ఖండించి వారికి వారిని జైల్లో పెట్టాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పవలసింది పోయి వారికి మద్దతు తెలపడం ఏందని నేను అడుగుతున్నా. అంటే నీకు గుజరాతీలు ఓటు వేసిండ్రా, మరి ఇక్కడున్న దళితులు ఓటు వేసిండ్రా? నీకు వేరే రాష్ట్రం వాళ్ళు ఓట్లు వేసిండ్రా, ఇక్కడున్న ఈ ఈ ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకు సంబంధించిన ఈ పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళు ఓట్లు వేసిండ్రా అని నేను సూటిగా అడుగుతున్నా. పక్క ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అయినా మాకు ఇక్కడ దోసుకుంటున్నారు, ఇక్కడికి వెళ్ళి అన్ని వనరులు పోతున్నాయని చెప్పి వారిని తరిమి కొట్టిన మనము మీ పార్టీ ఇప్పుడు గుజరాత్ వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకోవడంలో తప్పులేదు, నువ్వు ఎక్కడ దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ ఎస్సీ ఎస్టీ బీసీల మీద మైనార్టీల మీద దాడి చేస్తా అంటే ఇక్కడ ఎవరు ఊరుకోవడానికి లేరు. దీన్ని నువ్వు దళితుల మీద దాడి జరగడాన్ని దాన్ని సమర్థించడాన్ని నిన్ను నువ్వు ఈ దళిత సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా బండి సంజయ్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి పూర్తి స్థాయిలో ఇది నీ మాటలకు మేము దళితులకు గత గతం నుండే బీజేపీ పార్టీ దళితులకు వ్యతిరేకమని చాలా స్పష్టంగా అనేక రాష్ట్రాలలో దళితుల మీద దాడి జరుగుతుంటే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఈ నీ మాటలతో దళితులు పూర్తి స్థాయిలో వ్యతిరేకమని, దళితులకు వ్యతిరేకమని ఈ సందర్భంగా తేటతెల్లమైంది. కాబట్టి తెలంగాణలో ఉన్న దళిత సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పక ఉంటే దళిత సమాజం నిన్ను ఎక్కడ కూడా తిరగనివ్వమని మేము చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఒక బాధ్యత గల కేంద్ర మంత్రి అయి ఉండి నువ్వు అలా మాట్లాడడం పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. దీన్ని వెను వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పకుంటే ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.